హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. నేను మంగళవారాలు చేస్తున్నాను కదా, మంగళవారంలో రెండో రోజు అండి ఈరోజు. ఇవాళ రెండో మంగళవారం కదా, సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుందామని వచ్చానండి. ఈ పూజ అనేది సర్పదోషాలకి, కాలసర్పదోషాలకి, రాహుకేతులు దోషాలున్న వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, అలాగే వివాహ తొందరగా అవ్వని వారికి, ఆర్థిక సమస్యలకి, వృత్తి వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా ఈ సుబ్రహ్మణ్య స్వామికి మనం తొమ్మిది తొమ్మిది మంగళవారాలు సోమవారికి పూజ చేసుకుంటే మనకి పరిష్కారం అనేది ఉంటుందండి ఆర్థిక సమస్యలకైనా. ముందుగా అయితే సోమవారిని మనం ఎలా పూజించాలో నేను చెప్తానన్నమాట. అసలు పాములకి సుబ్రహ్మణ్య స్వామికి ఉన్న సంబంధం ఏందో కూడా చెప్తానండి. ముందుగా అయితే సోమవారిని నీళ్ళతో అభిషేకం చేసుకుని సోమవారిని శుభ్రంగా మనం నీట్గా కడుక్కోవాలన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి రెండు జంట నాగులు ఉంటాయి కదండి, రాగి చెట్టు కింద ఉన్న ఈ జంట నాగులకి మనం పూజ చేస్తే చాలా మంచిది. రాగి చెట్టు దగ్గర ఉన్న జంట నాగులను అయితే చూసుకోండి అనమాట. వేప చెట్టు రాగి చెట్టు కింద ఉంటారు కదా, ఆ జంట నాగులకి పూజ చేస్తే చాలా మంచిది. సోమవారిని అయితే ముందు మేమిద్దరం బా నీట్గా నీళ్ళతో అభిషేకం అయితే చేసామండి. నేను ఇప్పుడు పాములు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధం ఏంటి అని అన్నాను కదా, పాములు నాగదేవతలందరికీ చక్రవర్తి అండి సుబ్రహ్మణ్య స్వామి. ఈ నాగదేవతలందరూ వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారనమాట. వీళ్ళందరికీ అధిపతి చక్రవర్తి పెద్ద అనమాట. అందుకే మనం కూడా ఆ పాము స్వరూపాలుగా సుబ్రహ్మణ్య స్వామిని మనం పూజిస్తామన్నమాట. అది కాక శివకేశ శివుడు పార్వతి కూడా కుమారుడు కదా సుబ్రహ్మణ్య స్వామి, అభయం ఇచ్చే స్వామి అండి సుబ్రహ్మణ్య స్వామి. నిష్టతో బాగా నిష్టతో చేయాలన్నమాట సుబ్రహ్మణ్య స్వామికి. ఎందుకంటే తన గర్భగుడిలోకి ఆడవాళ్ళకు కూడా ప్రవేశం ఉండదన్నమాట. అంత నిష్టగా ఉంటాడు సుబ్రహ్మణ్య స్వామి. అందుకే ఆ స్వామివారికి పూజ చేసేటప్పుడు మనం చాలా నిష్టగా ఉండాలండి. పొద్దున్నే తలంటు పోసుకుని ఇల్లు వాకిళ్ళు మొత్తం నీట్గా శుభ్రం చేసుకుని మనకి నాన్ వెజ్ అనేది తగలకోకుండా ఇంట్లో కూడా వండుకో ఆ నాన్ వెజ్ అనేవి ఇంట్లో కూడా వండకుండా చూసుకోవాలన్నమాట. అంత నిష్టగా సోమవారికి అయితే మనం పూజ చేసుకోవాలండి. ఇప్పుడు ముందు వాటర్తో అయితే కడుక్కున్నాం కదా, సోమవారికి అభిషేకం చేసి ముందు నీట్గా శుభ్రం చేసుకున్నాం కదా.
ఇప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నాం అనమాట. ఇది పెళ్ళైన వాళ్ళైతే ఏమన్నా వృత్తి వ్యాపారం ఆర్థిక సమస్యలు ఉన్నవారైతే భార్యాభర్తలు ఇద్దరు స్వామివారికి కలిసి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇద్దరు దంపతులు ఇద్దరు పూజ చేస్తే చాలా మంచి జరుగుతుందనమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎప్పుడు మన వెమ్మటే ఉంటాయి. అలాగే ఉద్యోగం వృత్యా పిల్లలు కానీ, చదువుకునే పిల్లలకు కానీ, చదువు పరంగా కానీ, సంతానం లేని ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు ఈ పూజ చేసి పిల్లలు పుట్టి పుట్టిన సందర్భాలు ఎంతోమందికి ఉన్నాయండి. ఇప్పుడు పాలతో అభిషేకం చేసినాక స్వామివారికి మళ్ళీ వాటర్తో అయితే కడుక్కోవాలండి. తర్వాత మనం పసుపు కుంకుమ వేయాలన్నమాట స్వామివారి మీద. పసుపు కుంకుమ వేసినాక ఇప్పుడు స్వామివారిని మనం అభిషేకం చేసాం కదా, పాల సుబ్రహ్మణ్య స్వామి అభిషేక ప్రియుడండి. ఆయనకి నీళ్ళతో, పాలతో, పంచామృతాలతో దేనితో అభిషేకం చేసినా చా చాలంట. తను అభిషేక ప్రియుడు అనమాట. ఆయన అభిషేకంతోనే స్వామిని ప్రసన్నం చేసుకోవచ్చు సుబ్రహ్మణ్య స్వామిని. ఇప్పుడు నేనైతే స్వామివారిని పసుపుతో పసుపు కుంకుమ బొట్టులతో అలంకరించుకుంటున్నాను అనమాట. స్వామివారికి పసుపు రాసి అభిషేకం చేసినాక స్వామివారిని అయితే అలంకరించుకోవాలి కదా, అలంకరించుకుంటున్నానండి. మనం ఈ తొమ్మిది మంగళవారాలు చేసేలోపే స్వామివారు మనకి ఏదో ఒక పరిష్కారం అయితే చూపిస్తాడండి. ఎంతోమంది కుటుంబాలు ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. స్వామివారిని బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటున్నాను. ఈ పూజ చేసిన రోజు మనం ఉపవాసం ఉండాలండి. ఎటువంటి మంచం మీద అలా కూర్చోకూడదు అనమాట. కుర్చీల్లో, సోఫాల్లో అలా కూర్చోవచ్చు కానీ మంచాలు అంటుకోకూడదు. మనకి ఏమి అంటూ అంటూ తగిలే ఏమి అంటుకోకుండా సోమవారికి ఈరోజు మాత్రం నియమంగా నేల మీద పడుకుని ఈరోజు పూజ పూర్తి చేయాలన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చేసేటప్పుడు నియమంగా ఉండాలి. అలాగే ఉపాసం ఉన్నప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లి కూడా ఇంట్లో వాడకూడదండి. ఆ రోజు ఆ రెండు వేయని పదార్థాలను మన ఆహారంగా తీసుకోవాలన్నమాట పూజ చేసేవాళ్ళు. అలాగే సోమవారికి పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను కదా, ఇప్పుడు పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నాను. ఏదైనా సోమవారిని ఏ దేవుణ్ణైనా అలంకరణ చేస్తే చాలా అందంగా ఉంటారండి. ఆ పసుపు కుంకాల్లో ఎక్కడ లేని అందం అంతా వస్తుంది. చూడండి, ఆ జంట నాగుల్ని పసుపు కుంకుమ పువ్వులతో పెట్టంగానే ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే నేను దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. మీ అందరికి కనుక నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నువ్వుల నూనెతో సోమవారికి అయితే దీపం వెలిగించుకుంటున్నాను. అలాగే జిల్లేడాకులో బెల్లం ప్రసాదంగా పెట్టాను. మనం ఈ వారాలు చేసేటప్పుడు జిల్లేడాకులో బెల్లం ప్రసాదంగా సోమవారికి సమర్పించాలన్నమాట. మనం ఏ కాయలు పళ్ళు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ జిల్లేడాకులో బెల్లం ప్రసాదంగా పెడితే చాలు. అలాగే నైవేద్యం నివేదన కూడా చేశానండి సోమవారికి. ఆ పక్కన ఉన్నారు కదా దేవ ఐదు ఐదు తలల పాము, మామూలుగా ఒకటి సింగిల్గా అక్కడ కూడా జిల్లేడాకులో చేశానండి. అంతకుముందు ఒకళ్ళు పూజ చేసి వెళ్ళారన్నట్టు మామూలుగా ఏం చేయకుండా బెల్లం జిల్లేడాకులో బెల్లం పెట్టేసి పువ్వులు పెట్టి పాలతో అభిషేకం చేసి వెళ్ళిపోయారు. మనం వాళ్ళ పక్కకు తీసి మళ్ళీ చేసాం కదా, మళ్ళీ వాళ్ళే వాళ్ళే కూడా అక్కడే పెట్టేస్తే మళ్ళీ వాళ్ళకి మంచి జరగాలి కదండి. అందుకని మళ్ళీ నేను సోమవారం రెడీ చేశాక వాళ్ళ బెల్ వాళ్ళ జిల్లేడాకులో పెట్టిన బెల్లం కూడా సోమవారి దగ్గర పెట్టాను అనమాట.
కొబ్బరికాయ కొట్టడం ఇది నాకు పూజ చేసేటప్పుడు ఇది ఒక టాస్క్ అల్లే ఉంటుందండి. కొబ్బరికాయ కొట్టడం మర్చిపోతాను ఏంటో ఎప్పుడు. కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయి హారతి అయితే ఇచ్చేసాను. ఇక ఆ తర్వాత గుర్తొచ్చిందన్నమాట. ఇంకా మా వారు అయితే వచ్చి ఇక కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇంకా కొబ్బరికాయ నీళ్ళతో స్వామివారి మీద కూడా పోసామన్నమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలి, అందరం అందులో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. స్వామివారికి కొబ్బరికాయ కూడా నైవేద్యంగా సమర్పించానన్నమాట. ఆ స్వామివారు మమ్మల్ని ఆలకిస్తాడని మేము దండం పెట్టుకుంటున్నాం. మాకున్న సమస్యలు అన్నీ తీరుస్తారని స్వామివారికి అయితే ఈ పూజ మొదలుపెట్టామన్నమాట. ఈ తొమ్మిది వారాలు పూర్తయ్యేలోపు మాకు ఒక పరిష్కారం అయితే చూపిస్తారని సోమవారం కోరుకుంటున్నానండి. అట్లాగే సోమవారికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఆ ఇరవై ఒక్క ప్రదక్షిణలకి ఇరవై ఒక్క పువ్వులు తెచ్చుకుని మనం ఒక్కో పువ్వు ఒక్కో ప్రదక్షిణకి ఒక్కో పువ్వు సోమవారి దగ్గర పెట్టి మనం ప్రదక్షిణ చేయాలండి. ఈ రాగి చెట్టు కింద ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదనమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఎల్లవేళలా మన అందు ఉండి మనల్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకొకటి మాట అండి, పాముల్ని తొందరపడి చంపమాకండి. ఇలా పాముల్ని చంపడం వల్ల ఏంటంటే మనకి ఆ కాలసర్ప దోషాలు అనేవి ఇవన్నీ ఇట్ల వల్లే వస్తాయని చెప్పి, పాము మనకి హాని చేస్తున్నా కొంచెం తొందరపడి మాత్రం పాముని చంపమాకండి. అది మనం ఏమి చేయనప్పుడు మనం మనం కూడా దాన్ని ఏమి చేయకూడదండి. తొందరపడి పామునైతే చంపొద్దు. ఇలాంటి సర్పదోషాలు ఎలా వస్తాయని చెప్పేసి నాకు భయం అనమాట. అందుకనే చెప్తున్నానండి. మాకు కాలసర్ప దోషాలు ఉండటం వల్ల మేము ఈ పూజను తలపెట్టామన్నమాట. అందుకే ఇంకోసారి చెప్తున్నాను, మా వారు పాములు చంపడం అనేది చూడంగానే చేస్తారు. అందుకే అనుకుంటా నేను సర్పదోషం ఉందని నేను భావిస్తాను అనమాట. అందుకనే ఈ పూజ తలపెట్టాను.